తప్పు చేసిన యేసు మహాప్రభు నీ మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టులోగా మొత్తం రుణమాఫీ చేస్తా అని చెప్పి డిసెంబర్ యేసుక్రీస్తు పుట్టిన దినం నాటికి కూడా ఇంకా రుణమాఫీ చేయలేదు, ఇంకా రైతులు ఆగంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, నేను మాట తప్పినా అని ఆ యేసు ప్రభువును ప్రాయశ్చిత్తం చేసుకో. ఆ యేసు ప్రభువు గొప్పవాడు, క్షమాగుణం కలిగిన వాడు. తప్పు చేసిన వాడిని కూడా క్షమిస్తాడు. పా పాపం చేసిన వాడు కూడా ప్రాయశ్చిత్తపడితే క్షమించే గొప్ప గుణమున్న వ్యక్తి యేసు ప్రభు. ఆ యేసు ప్రభువు మీద ఒట్టు పెట్టి మాట తప్పినట్టు రేవంత్ రెడ్డి, అది కూడా ఒక్కసారి చూద్దాం, ఏం మాట్లాడిండో ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
పక్కన ఇదే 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 సురేఖ.
మొన్న మామ అల్లులు ఇద్దరు తయారైంది రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తామని. నేను ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మెదకు చర్చి సాక్షిగా, ఏడు పాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని, నాది మాట. నేను మాట ఇస్తున్న మిత్రులారా, తెలంగాణ రైతాంగానికి ఏడు పాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల మీ రెండు లక్షల రుణమాఫీ చేసే బాధ్యత నాది.
ఆ,
నాది అన్నాడు. ఇప్పుడు ఏమైంది మరి? क्या हो गया भैया? एक सीएम बोले तो कम से कम उसको थोड़ा तो इज्जत तो रहना चाहिए. कल के दिन इनके बाद कोई समझते क्या? నమ్ముతారా ఎవడన్నా? రేవంత్ రెడ్డి ఏదైనా మాట ఇస్తే ఇంకెవడు నమ్ముతాడా? ముక్కోటి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పినోడు కాదు. చర్చి మీద పెడితివి, దర్గా మీద పెడితివి, జహాంగీర్ పీర్ దర్గా పే भी इन्हें వాదా కరా, ప్రామిస్ కరా
యాదాద్రి ఏడుపాయ.
అంటే అందరినీ మోసం చేసిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, రేపు వస్తున్నావు కదా ఇరవై ఐదు తారీఖు, చాలా సంతోషం, రండి. మెదక్ జిల్లాలో మీరు మంచిగా దర్శనం చేసుకొని ఆ ప్రాయశ్చిత్తం చేసుకున్నాక ఏ ఊరికన్నా పోదాం, మీ ఇష్టమున్న ఊరికి పోదాం. నువ్వు గన్మెన్లు నిడిచిపెట్టు, నేను గన్మెన్లు నిడిచిపెడతా, మనమే పోదాం, ఇద్దరమే పోదాం, ఏ ఊరికన్నా పోదాం. నా ఊర్లో పోయి కసీర్ కాడ కూర్చొని మీ ఊర్లో రుణమాఫీ అయిందని అడుగుదాం. అయిందంటే నేను ముక్కు నేలకు రాస్తా, కాలేదంటే నువ్వు రాస్తావా అని రేవంత్ రెడ్డిని అడుగుతున్నా. ఏ ఊరికన్నా పోదాం మెదక్లో, నీ బుద్ధి ఉన్న ఊరికి పోదాం రేవంత్ రెడ్డి మెదక్ జిల్లాలో. పచ్చీస్ తారీఖు నేను నువ్వు రమ్మంటే నేను వస్తా, నిలబడతా. నువ్వు ఏ ఊరికంటే ఆ ఊరికి ఇద్దరం కలిసి పోదాం, కసీర్ కాడ నిలబడదాం, ఊరందరినీ పిలిచి మీ ఊళ్ళో రుణమాఫీ అయిందని అడుగుదాం. మరి నువ్వు నిన్న అసెంబ్లీలో అయిపోయిందని ఎట్లా చెప్తావు? నేను అడుగుతా ఉన్నా, ఏ రకంగా చెప్తావు అసెంబ్లీలో? అంటే ప్రజల్ని మోసం చేస్తావా? బ్యాంకర్ల మీటింగ్లోనేమో నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు, ఆ తర్వాత నలభై వేల కోట్లు అన్నారు, క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు, అసెంబ్లీకి వస్తే ఆ ఇరవై ఆరు వేల కోట్లే బడ్జెట్లో పెట్టిండ్రు. ఇచ్చిందేమో పదిహేడు వేల కోట్లు, చేరిందేమో పన్నెండు వేల కోట్లు. నలభై తొమ్మిదికి వెళ్ళి పన్నెండు పదిహేనుకి వచ్చింది ఇప్పుడు. మొన్నెప్పుడో మహబూబ్ నగర్లో చెప్పిండు, రెండు వేల ఏడు వందల యాభై కోట్లు వేసేసిన అయిపోయింది రుణమాఫీ అన్నాడు. పడ్డాయా అంటే అవి వాళ్ళు ఇంతవరకు. ఎన్ని అబద్ధాలు ఆడతావు? అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉంటుందా ఉండదా? ఏమనుకుంటారు జనం నిన్ను? ఒక ముఖ్యమంత్రి మెదక్ చౌరస్తాలు నిలబడి మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టి పోతివి, మళ్ళా రాబట్టివి చర్చుకు. మరి ఆ చర్చిలో ఉన్న దేవుడేమనుకోవాలి? ఆ మాటలు విన్న మెదక్ ప్రజలేమనుకోవాలి? నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయకుండా అమ్మవారి మీద ఒట్టు పెట్టి, చర్చి మీద ఒట్టు పెట్టి మాట తప్పి మళ్ళా రాబట్టి మెదక్కు. పోని ఇచ్చిన హామీ అమలు చేసుకొని వచ్చినా డేట్ పోయినా జరనన్న పర్వాలేదు అనుకుందాం. పంద్రా ఆగస్టు అన్నాడు, పోనీ డిసెంబర్ కన్నా చేసిండు, చేయనైతే చేసింది వచ్చింది అనుకుందాం. చేయకుండానే రాబట్టి సిగ్గు లేకుండా. ఏమన్నా కొంచెమన్నా రేషం ఉండాలి కదా మనిషి అంటే. మెదక్ పోతున్నా మరి ఆ రోజు చర్చి మీద ఒట్టు పెడితే, దేవుని మీద అమ్మవారి మీద ఒట్టు పెడితే ఎవడన్నా అడుగుతాడో ఏందో, ఆడ ప్రెస్ వాళ్ళు గిట్ట అడుగుతారేమో, రైతులు గిట్ట అడుగుతారేమో. మరి ఆ రోజు మాట ఇస్తే ఎట్లా అని జనంతా ఆలోచన చేసుకొని అది పూర్తి చేసుకొని రావాలి కదా. ఇది ఏమి ఇదేమి ప్రభుత్వం అని నేను అడుగుతా ఉన్నా.